హాయ్ అండి, welcome to Maa Vuri Kothulu. నేనేదో కొంచెం ఈవినింగ్ ప్లెజెంట్గా ఉంది కదా సూర్యుడు చెరువు అని నేను వీడియో తీసుకుంటున్నాను. అది వచ్చినా రాకున్నా నాకు అదో పిచ్చి, సరిగా వచ్చినా రాకున్నా. కానీ నాకు సడన్గా ఇక్కడ పొలం పీకు తింటున్న కోతి కనిపించిందండి. జనరల్గా కోతులు ఏంటి, మనం రాయో కర్రో తీసుకొని భయపెడితే పారిపోతాయి అనమాట. కానీ ఇక్కడ నాకు ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది చూడండి. నేను అసలు దాన్ని ఏమీ అనలేదు, phone పట్టుకొని స్టడీగా నిలబడ్డాను అనమాట. అది నన్ను మధ్యలో చూసింది. జనరల్గా ఏంటి, కోతులు దగ్గరికి వెళ్తే కొంచెం మనం అదిలిస్తేనే పోవడం కష్టం, కానీ అది చూడండి పారిపోతుంది. అది అలా పారిపోవడానికి టూ రీజన్స్ అండి ఇక్కడ. ఫస్ట్ రీజన్ ఏంటంటే మనం చాలా దూరంగా ఉంది, నేను అక్కడికి వెళ్ళలేను, అది వేగు కోతి, వీటి మీద నేను వీడియో చేశాను చూడండి. ఇక్కడ అది దొంగతనం చేసినప్పుడు పారిపోతాయండి, కానీ నేను చాలా దూరంగా ఉన్నాను కాబట్టి పారిపోయే ఛాన్స్ లేదు. కానీ పారిపోతుంది స్టిల్. ఎందుకు పారిపోతుందంటే నేను కెమెరా పట్టుకొని స్టడీగా ఉన్నాను. ఇది వీడి చేతిలో రాయి లేదు, కర్ర లేదు, అయినా వీడు అలాగే స్టడీగా ఉన్నాడు, phone అది పట్టుకొని చూస్తున్నాడు, ఇదేమైనా కొత్త వస్తువా, వీడు నన్ను ఏమైనా చేస్తాడా అనేది పారిపోతుంది చూడండి. అది మామూలుగా ఏంటి, వేగు కోతి ఈవినింగ్ వరకు వెళ్ళి గుంపులో కలవాలి, ఆ క్రమంలో పొలం పీక్కు తింటుంది. అదండి స్టోరీ.